Hi friends, welcome back to Look at Climate channel. మీరు చూస్తున్న ఈ విజువల్స్ అన్నీ కూడా జమ్మూ కాశ్మీర్ మరియు హిమాచల్ ప్రదేశ్ ప్రాంతంలో గత 2-3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు సంభవించిన వరదలు. జమ్మూ కాశ్మీర్ వీధులన్నీ కూడా జలమయమై నదిలా ప్రవహిస్తున్న నీటిని మనం చూడొచ్చు. అదేవిధంగా ఉధృతంగా ప్రవహిస్తున్న బియాస్ నది యొక్క ప్రవాహ తీవ్రతను కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. రవి రివర్ అనేది చంబా ప్రాంతంలో హిమాచల్ ప్రదేశంలో ఉంది. ఆ నది యొక్క ప్రవాహ తీవ్రతని మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా బియాస్ రివర్ తాలూకా తీవ్రతను మనాలి హైవే పక్క నుంచి మనం చూస్తున్న దృశ్యాలు ఇవి. అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి చాలా ఆందోళనకరంగా మారింది. కులు జిల్లాలో ముఖ్యంగా పర్యాటక కేంద్రకంగా పేరు పొందిన మనాలి పట్టణం మరియు పరిసర ప్రాంతాల్లో నిరంతర భారీ వర్షాలు కురుస్తుండటంతో తీవ్ర నష్టం సంభవించింది. అక్కడ నివాస గృహాలు, దుకాణాలు, పంట భూములు, అలాగే రహదారులు, వంతెనలు, విద్యుత్ సరఫరా లైన్లు వంటి మౌలిక సదుపాయాలు బాగా దెబ్బతిన్నాయి. అనేక గ్రామాలు రోడ్డు మార్గం ద్వారా బయట ప్రపంచంతో సంబంధాన్ని కోల్పోయాయి. నదులు, వాగులు ఉధృతిగా ప్రవహించడంతో వరద నీరు ఇళ్లలోకి చొరబడింది. కొన్ని చోట్ల కొండచరియలు విరిగిపడి రవాణా వ్యవస్థ పూర్తిగా స్తంభించింది. పర్యాటకులు, స్థానిక ప్రజలు కష్టాల్లో చిక్కుకుపోవడంతో రక్షణ బృందాలు సహాయక చర్యలను కొనసాగిస్తున్నాయి. వాతావరణ శాఖ సమాచారం ప్రకారం వచ్చే కొన్ని రోజుల పాటు ఇంకా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో పరిస్థితి మరింత తీవ్రమవుతుందని హెచ్చరికలు జారీ చేశారు.